Hello everyone, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel PrassuTalksvlogs217. So మేము ఎక్కడికి వచ్చామంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చున్నాము. ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాము. సో ఇప్పుడు మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ ఎక్కడికంటే శ్రీశైలం అనమాట. 11 అవుతుంది టైం, ఇంకొక 20 మినిట్స్లో స్టార్ట్ అవుతాము. సరే, ఇద్దరు పిల్లలతోటి ఇంత చాలా వేడిగా ఉంది అసలు. సో ఎలా వెళ్తాము ఏంటి డీటెయిల్స్ అనేది 10 years before వెళ్ళాను అనమాట. ఇప్పటికి నేను ఒక్కసారే వెళ్ళాను శ్రీశైలము, అది 10 years before మా పిన్ని వాళ్ళతోటి. ఇప్పుడు వచ్చి మా అక్క వాళ్ళతోటి వెళ్తున్నాము. సో మా అక్క వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు, ఇంకొక 20 మినిట్స్లో వస్తారు పికప్ చేసుకోవడానికి. వెళ్ళిన తర్వాత ఈవినింగ్ 5:30కి అనమాట దర్శనము. సో కంప్లీట్ trip డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. Don't forget to subscribe, follow me.
ఇక పిల్లలు మేము రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట, మా అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పి. వీడు చూడండి టీవీ ఎలా చూస్తున్నాడు దక్షు. సో ఫైనల్లీ మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. ఎగ్జాక్ట్గా 12 అయిందనమాట. 12కి స్టార్ట్ అయ్యాము. ఇక hyderabad to Srisailam road trip అనమాట, ముగ్గురు చిన్నపిల్లలతో. ఈ మధ్యలో ఈ రెస్టారెంట్ కనిపించింది, ఇక్కడ ఆగాము లంచ్ పెట్టడానికి పిల్లలకి. ఫస్ట్ పిల్లలకైతే పెట్టేశాము. పక్కనే పార్క్ థీమ్లో ఇలా ఉన్నాయి. సో అక్కడ ఆడుకుంటూ పిల్లలకి ఫుడ్ పెట్టేసి మేము కూడా తినేసి తర్వాత స్టార్ట్ అయిపోయాము. అసలు అమేజింగ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది ట్రావెల్ అయితే. బయలుదేరేటప్పుడు మాత్రం చాలా వేడిగా ఉండింది, కానీ తర్వాత క్లౌడీ అయిపోయింది అనమాట.
రీఛార్జ్ అయితే మళ్ళీ పోతే మళ్ళీ వచ్చింది. వర్షాలు కూడా
అమేజింగ్గా ఉండింది అసలు. ఇంకా ఎంటర్ అయిపోతున్నాం అనమాట నల్లమల అడవులకి.
అప్పుడే కదా అన్నమయ్య జరిగింది.
ఇక సీనరీ కానీ నేచర్ కానీ చాలా బాగుంది అసలు.
అదేనా అన్నమయ్య ప్రాజెక్టు
పిల్లలు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు, అసలు ఏడిపించలేదు.
జగన్ దర్శనం కదా అన్నమయ్య ప్రాజెక్టు. ఇప్పుడు వరదలు పడినాయి మేము పోయినప్పుడు.
సేపు అయితే ఆడుకున్నారు, కాసేపు ఇంకా పడుకునేసారు కాసేపు అయితే.
శ్రీశైలం గేట్లు ఓపెన్ చేసి
బయలుదేరాము. 5:30కి అయితే దర్శనం ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాము.
అన్నమే ఇదే కదా. నువ్వే 2 గంటలు అంటే కమిటీ అయ్యాను కదా.
సో 5:30కి వెళ్తామా లేదా అన్నది టెన్షన్ అనమాట.
ఏమిటండి 2 గంటల 4 అవుతాయి, బాగుంటుంది జర్నీ.
నార్మల్గా 4 కల్లా వెళ్ళిపోవాల్సింది, కానీ ఘాట్ రోడ్డు కదా, అండ్ that చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సో చిన్నగా వెళ్ళాల్సి వచ్చింది జాగ్రత్తగా.
పైగా
మధ్య మధ్యలో స్నాక్స్ బ్రేక్స్ వేసుకుంటూ ఇక పిల్లలు అయితే నిద్రపోయారు. సో మేము ఇక పిల్లల్ని నిద్రపించిన తర్వాత ఇక్కడ రిలాక్స్ అవుతున్నాం అనమాట స్నాక్స్ తింటూ.
అక్కడ అక్కడ ఆడ మా సోమశిల డ్యామ్ లాగా నాడు అదను
వ్యూ అయితే వ్యూ కానీ సీనరీ కానీ చాలా బాగుంది. మస్ట్ విజిట్ అనమాట.
ఆడ కనిపించట్లేదు నీళ్ళ.
ఈవెన్ పిల్లలు ఉన్నా కానీ మస్ట్ విజిట్ అని అయితే చెప్పొచ్చు.
నీళ్ళే లేవే,
నీళ్ళు స్టోరేజ్కి వెళ్ళి పెట్టున్నారు అట్లా.
బాగా ఎంజాయ్ చేస్తారు ఈ forest
అసలు ఏం లేవు.
అక్కడ చూడు అసలు కార్స్ అన్ని ఎట్లా దిగుతున్నాయో.
ఏరియా అంతా కూడాను. కాకపోతే ఈ ఇయర్ వర్షాలు చాలా
కనిపిస్తుంది డ్యాము.
అసలు ఫుల్ ఈ గేట్లు 2
తక్కువ కాబట్టి అసలు
ఇదమ్మా ఏడా
గేట్లు ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు.
డ్యామ్లో అయితే అసలు వాటరే లేవు.
మనం ఆడ ఆపుకుని ఆడ పెట్టుకోని కార్లు ఆడ
భలే ఉంది అసలు.
trip మాత్రం
లోపల కదా.
ఫోటోలు ఆడే వాళ్ళు ఎత్తుకుని ఫోటోలు దిగాం.
చాలా బాగా ఎంజాయ్ చేసాము.
అవునవును కరెక్ట్.
నార్మల్గా వాటర్ ఉన్నట్లయితే ఇక్కడ దిగి అందరు ఫోటోలు దిగుతారు కదా, మాకు వెళ్ళేటప్పుడు అయితే టైం లేదు అసలు. ఎందుకంటే 5:30కి దర్శనం అని చెప్పాం కదా,
భలే ఉంది అసలు అయితే.
జల్లు పడుతుంది దూరం వాట్సాప్ గేట్లు
వెళ్ళేసి హోటల్ బుక్ చేసుకున్నాము. నైట్కి అక్కడే స్టే ఉంటున్నాము. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళేసరికి 5:30 అయ్యింది.
మనం ఏం డ్యామ్ కట్టాం, బొంగు అన్ని పగిలి పెట్టాము కాలుస్తున్నాం.
సో ఇంకా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట.
మీకు కనిపిస్తుందా డ్యామ్ చూడండి. మాకు మార్నింగ్ వెళ్ళేటప్పుడైతే ఇంకా పిక్స్ దిగడానికి కూడా టైం లేదు. వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం పిక్స్ తీసాను, చాలా బాగా వచ్చాయి. మీకు ఆల్రెడీ చూపిస్తాను.
చిన్నవా?
ఇదనమాట హోటల్. ఇది శ్రీశైలం టు కింద 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో పైకి వెళ్ళిపోయేకి డైరెక్ట్గా అక్కడ దిగేసాం అనమాట.
సరే, ఇలా గుద్దుకుంటారు ఎవరో ఒకరా, ముళ్ళు పగలుతాయా?
దిగిన తర్వాత ఇక్కడ పిల్లలకి పాలు తాపుతామని చెప్పి కార్ పార్కింగ్లో పెట్టేసి ఇక్కడ ఒక ప్లేస్ ఉంటే ఇక్కడికి వచ్చామన్నమాట.
ఎవరు జాగ్రత్తలు దుద్దేసి చూడు అన్నకే కదా.
ఇక్కడ ఆడుతూ తాపుతున్నాను. అందరికి పాలు తాపేసామంటే ఇంకా పిల్లలకి ఇంకా దర్శనానికి వెళ్ళొచ్చు కదా. మాకు దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయింది, ఒక 20 మినిట్స్లో అయిపోయింది. 6కి వెళ్ళాము, 6:30 కల్లా అయిపోయింది అనుకుంటా. తర్వాత ఇంకా 8కి వచ్చామన్నమాట రూమ్కి. వచ్చేటప్పుడు మాత్రం పిల్లలకి ఇడ్లీ తీసుకొచ్చేసాము. ఇదనమాట హోటల్. కింద 10 కిలోమీటర్స్ శ్రీశైలంకి 10 కిలోమీటర్స్ ముందే వచ్చేస్తుంది. సో మేము వెళ్ళేటప్పుడు టైం లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్గా దర్శనం చేసేసుకొని మళ్ళీ వచ్చాము. మా బుడ్డ చూడండి అక్కడ రిలాక్స్ అవుతుంది. హోటల్ మాత్రం చాలా బాగుంది, కానీ చాలా కాస్ట్లీ అనిపించింది అనమాట. పర్ రూమ్కి వచ్చి 2500 పడ్డది.
What?
ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ ఆడుతున్నారు. చెకింగ్ చేయడానికి ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేస్తున్నారు అనమాట. ఫైనల్లీ రూమ్స్ అయితే ఇచ్చారు, 207, 208.
ఇక్కడ కనెక్షన్ మళ్ళీ
ఇప్పుడు మీకు రూమ్ టూర్ చూపిస్తా చూడండి. రూమ్ అయితే అంతా ఓకే, కానీ ప్రైజే కొంచెం కాస్ట్లీ అనిపించింది.
దక్షు బాయ్. ఎంత అడుగు?
అంటే 2 రూమ్స్ కలిపి 5000 అయిందనమాట, 5200 విత్ ట్యాక్సెస్ కూడాను. ఇంకా మా వాడిని ఇంకా పట్టలేని చూడండి ఎట్లా ఎగురుతున్నాడో. ఫస్ట్ మనం ఏమన్నా ఇంట్రెస్టింగ్గా వెతుక్కునేదంటే ఇదనమాట. సో పిల్లలకైతే ఇడ్లీ కింద వచ్చేసేటప్పుడే తెచ్చేసుకున్నాము. ఇడ్లీ పెట్టేసి మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం.
వాళ్ళు ప్యాకెట్ లో పంపిస్తారంట.
ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
అది
ఫుడ్ హోటల్లోనే ఆర్డర్ ఇచ్చాము, ఫుడ్ తీసుకొచ్చారు, చాలా బాగుందనమాట. తర్వాత ఇక ఫుడ్ తినేసిన తర్వాత ఇక పనుకునేసాము.
ఫైనల్లీ ఇప్పుడైతే 11 o'clock అవుతుంది టైము.
పిల్లలు పాపలు ఇద్దరు నిద్రపోయాడు, కానీ మా వాడు నిద్రపోలేదు.
ఇక్కడ పనుకుంటున్నాము. పాప అయితే ఆల్రెడీ నిద్రపోయింది.
మా వాడు ఇక మేము పనుకునేటప్పుడు నిద్రపోయాడు అనమాట. మా కంపెనీ ఇచ్చి ఫుడ్ తింటుంటే ఫైనల్లీ ఇక పనుకునేసాము.
బాయ్ బాయ్.
ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి ఉంటుంది కదా, ఆ టెంపుల్ చూడలేదు.
రేపు వీడియో రేపు కంటిన్యూ చేస్తాను.
సో ఆ టెంపుల్కి వెళ్ళేసి వెళ్దామని ప్లాను. సో మార్నింగ్ 6 కల్లా లేచేసాము, ఎందుకంటే ఇంకా టైం వేస్ట్ చేసుకోకూడదు కదా ఇక్కడ ఉన్నప్పుడు. సో ముందుగా వెళ్ళేటప్పుడే ఇంకా వెకేట్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. మళ్ళీ హోటల్కి రాను, చెక్అవుట్ చేయను ఎందుకని చెప్పి. నార్మల్గా ఆఫ్టర్నూన్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది కదా హోటల్లో. మేము వచ్చిందే 8కి, మార్నింగ్ 8 కల్లా చెక్అవుట్ చేసాము. ఓన్లీ 12 అవర్సే అనమాట మేము ఉన్నది. ఆ 12 అవర్స్ 5000 అంటే చాలా బాధ అనిపించింది. సో ఇక్కడ ఏమేమి ఇచ్చారా అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇవన్నీ మాత్రం మర్చిపోకుండా తెచ్చుకున్నాను నేనైతేను. అయితే మస్ట్ కదా ఇవన్నీ, కాఫీ, హాట్ వాటర్ ఇవి ఇచ్చుంటారు కదా, షుగర్ అవన్నీ కూడా నేను తీసుకొచ్చుకున్నాను. Brushes, shampoo, paste and soaps, కాఫీ పౌడర్, షుగర్స్ అన్నమాట ఇవి ఇచ్చారు. ఇవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఒకటి కూడా యూజ్ చేయలేదు కానీ వచ్చేటప్పుడు మాత్రం తీసుకొచ్చాము. సో నెక్స్ట్ ఇక స్టార్ట్ అయిపోయాము. హోటల్ చెక్అవుట్ చేసే ముందు బయట సిట్టింగ్ ఏరియాలో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. అసలు చాలా బాగుంది హోటల్ అయితేను. సో ఇలా కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పి బయటకు వచ్చాము. పెయింటింగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, లైటింగ్స్ అవన్నీ కూడాను. సో ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది కదా అని చెప్పి బయటకు వచ్చి కొన్ని పిక్స్ దిగేసి ఇక స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మళ్ళీ చెక్అవుట్ చేసేసింది, మళ్ళీ వెనక్కి రాకుండా ఒకటేసారి చెక్అవుట్ చేసేసాము హోటల్. సో మీకు ఒకసారి ఫైనల్గా వచ్చే లోపల పిల్లలంతా టూర్ చూపిద్దాం అనుకుంటే వచ్చేటప్పుడే ఆల్రెడీ పిల్లలంతా గెంతుతూ ఉన్నారనమాట. సో అందుకని వెకేట్ చేసేటప్పుడు రూమ్ టూర్ చూపిద్దామని చెప్పి ఒకసారి జస్ట్ ఒక క్లిప్ తీసుకుంటున్నాను. ఇలా బెడ్ అయితే ఇది, వెనకాల పెయింటింగ్స్ కూడా చాలా బాగున్నాయి, అసలు ఇన్నోవేటివ్గా ఉన్నాయన్నమాట. సో జస్ట్ మనకి ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు, ఇక్కడ ఒక ర్యాక్ అయితే ఇచ్చారనమాట బట్టలు పెట్టుకోవడానికి. ఈ టేబుల్లో మనకి తినడానికి వీలుగా అండ్ గ్లాసెస్ అయితే లోపల పెట్టేస్తున్నారు. తర్వాత ఒక కెటిల్ అయితే ఇచ్చారు, ఫోన్ అయితే ఉంది. ఇంకా బెడ్ అయితే మాత్రం చాలా బాగుంది.
తీసుకోవాలా? ఆ కెటిల్.
ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి కానీ అంత రేట్ అవసరం లేదనిపించింది. జస్ట్ మేమున్న ఒక 12 అవర్స్కి ఫైనల్. అదేమో వాటర్ ఫిల్టర్ అన్నట్టు వాటర్ ఫిల్ చేసుకొని అక్కడ పెట్టుకోవచ్చు. ఫైనల్లీ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి, అవన్నీ తీసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా ఫైనల్ వెకేట్ చేస్తున్నాను కదా, అవన్నీ తీసి లోపల పెట్టేస్తున్నాను. హోటల్ నేమ్ వచ్చి హోటల్ శ్రీ శైలాస్ నెస్ట్. 7:30 8 లోపల, 8 అవుతుంది అనుకుంటా టైము, 8 కల్లా వెకేట్ చేసేసాం. ఇక దాంట్లో ఏమి ఇచ్చారో మీకు ఆల్రెడీ చూపించేశాను కదా. జస్ట్ బేసిక్ నెసెసరీస్ అవసరమైనవి ఇచ్చారు. ఇంకా ఫైనల్గా ఒకసారి ఒక క్లిప్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ నుంచి రూమ్లో నుంచి వ్యూ కానీ చూసినట్లయితే మొత్తం గ్రీనరీ, జస్ట్ చాలా బాగుంది అసలు. ఇంకా రైనీ సీజన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటా, కొండ మీద కాబట్టి. మస్ట్ విజిట్ ప్లేస్లో ఇది ఒకటైతే చెప్పొచ్చు. రియల్లీ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనిపించింది, చాలా బాగుంది. ఇక ఫైనల్లీ రూమ్ లాక్ చేసేసి బయట సోఫాలో పిల్లలతో వీళ్ళు ముగ్గురితో ఒక ఫోటో తీయడానికి మా తల ప్రాణం అయితే తోక్కొచ్చిందనమాట. ఫైనల్గా ఏదో ఒక క్లిక్ అయితే తీసుకొని మెమరీ కోసము ఇంకా స్టార్ట్ అయిపోయాం మళ్ళీ శ్రీశైలం. అక్కడ వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి అనేది మేము నిన్న వెళ్ళేటప్పుడు దర్శించుకోలేదు. ఇప్పుడు ఇంకా ఈరోజు మార్నింగ్ అది ఇంకేమన్నా ఉంటే చూద్దామన్నట్టు బయలుదేరాము. సో 10 కిలోమీటర్స్ అని చెప్పాను కదా, ఈరోజు కూడా వెదర్ అయితే చాలా బాగుందన్నమాట, అస్సలు ఎండే లేదు.
నేను.
సో ఫైనల్లీ సాక్షి గణపతి దేవాలయంకి వచ్చేసాము. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఉంది, మీకు చెప్తాను.
దక్షు విష్ణు.
సో ఫైనల్లీ ఇక్కడ కూడా దర్శనం చేసుకొని చాలా బాగా జరిగింది దర్శనం ఇక్కడ కూడాను.
దర్శనం చేసేసుకున్న తర్వాత పక్కనే ఇక బొమ్మల షాపులు ఉంటాయి కదా, ఇంకా పిల్లలు ఉంటే ఈ బొమ్మలు చూడాలి కాబట్టి ఆ బొమ్మల షాపులు ఇక్కడ ఫైనలీ ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాం అనమాట ఎట్టకేలకు. ఇవన్నీ కూడా ఈ కొండలో దొరికేటేనట.
అది
ఫారెస్ట్ ఏరియా కాబట్టి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇవన్నీ బొమ్మలు కూడా చూడండి. ఇక్కడ నేను వెళ్తూ ఉంటే ఇక్కడ ఉంటారు కదా చిలక జోస్యం చెప్పేవాళ్ళు.
మీరు తప్ప లేపారు.
టెంపుల్కి కార్ పార్కింగ్ చేసి టెంపుల్కి వెళ్తూ ఉంటే వెళ్ళేటప్పుడే స్టార్ట్ చేశారనమాట.
నువ్వేం చెప్పే బదులు మీరే
ఇక్కడ చిలక జోస్యం చెప్తారు కదా, సో టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎందుకులే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చెప్దామని చెప్పి వెళ్ళిపోయాము.
మనం పేరు
ఇంకో రిటర్న్ అయ్యేటప్పుడు సర్లే అది ఏం చెప్తారో చూద్దాం అన్నట్టు వెళ్ళాము.
అయ్యగారి పేరు ఏం పేరు? ఆయన
సో నేనేమో అంతగా అవి నమ్మేదాన్ని ఏం కాదు, సర్లే చూద్దాము అసలు ఏం చెప్తారో అన్నట్టు కూర్చున్నాం అనమాట.
నేను సామాన్యంగా అందరినీ నమ్మను.
అది నిజంగా వాళ్ళకి తెలిసి చెప్తారో తెలియక చెప్తారో తెలియదు కానీ కొన్ని అయితే నిజమేనే అనిపిస్తుంది.
ప్యారెట్ అది.
అది ఇంకెవరు నమ్ముతారో నమ్మరన్నది ఇంకా వాళ్ళ ఇష్టము.
ప్యారెట్.
నేను కూడా ఏం నమ్మను, జస్ట్ టైంపాస్ అన్నట్టు కూర్చున్నాను అనమాట. ఇక ఏం చెప్తారో విందామన్నట్టు
నీ జాతకంలో చెప్పాలన్నా గరుత్మంతుడు వచ్చాడు. కానీ ఆడజీవి శరీరమే కానీ మగ గుండె కాయరని అర్థమైందా? కానీ దేవుడు పెట్టిన ముగ్గురు పిల్లలు మీకు ఇద్దరే. ఎంతమంది? ఇద్దరే. అర్థమైందా? కానీ కట్టుకున్న భర్త కూడా మీ వెనక ఆర్థిక చూసి కట్టుకోవాలి. ప్రేమకు భార్య కానీ ఒంటి పట్టుదల ఎక్కువ, ఎక్కువ చూసి మనిషి ఎంత మాట కానీ విరోధాన్ని కొంచెం ఎక్కువ. కానీ మాత్రం గౌరవం అన్నీ తెలిసి మేధావిలా ఉంటావు కానీ నీ తెలివి నీకు ఉపయోగం, పక్కన వాళ్ళకు ఉపయోగం. గండాలు ప్రశ్న నీకు లేవు. గతంలో నీకు ఆరోగ్య గండం కూడా ఒకటి మాత్రం పోయింది. అలాంటి ఇంకా మీద నీకు లేవు. ఉన్నాయని చెప్పినా కూడా నమ్మకం. ఎవరికైనా సరే భగవంతుని భగవంతుడు. కానీ ఈ ప్రయాణం అనుకోకుండా వచ్చిన తిరుపతి మాత్రం రెండు కనురెప్పల మధ్య మాకు ఒక రెండు పైకి నిన్న కానీ అమ్మ నాన్న కూడా నువ్వు
పట్టుకో ఒకసారి.
అలాగే ఏదో ఒక 15 minutes ఏదో చెప్పాను అనమాట. చెప్పిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాం నెక్స్ట్. ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ ఏదో హోటల్ ఉంటే ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. నాకైతే పప్పు పొంగల్ పెట్టేసామన్నమాట, అదైతే ఈజీగా ఉంటుందని చెప్పి. నైట్ అయితే ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి అంతా ఫోన్ అలో లేదు కాబట్టి ఇంకా నైట్ అంతా నేను అసలు ఫోన్ అనేది కార్లో పెట్టేసి షూట్ చేయలేదు. ఇక మళ్ళీ లాకర్లో పెట్టడం, అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవడానికి లేట్ ఎందుకు అన్నట్టు. సో నైట్ ఆ క్లిప్ అంతా ఇంకా తీసుకోలేదు. ఇది ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా పాతాళ గంగకి వెళ్దామా లేకుంటే వేరే టెంపుల్ వేరే ఏమన్నా చూద్దామా అన్నట్టు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నాము కార్ దగ్గరికి. వెళ్ళేటప్పుడు ఇంకా వీళ్ళు టాయ్స్ ఏదో కావాలంటే అవి కొన్ని తీసుకున్నాము.
ఇప్పుడు మాత్రం కొంచెం ఎండ అయితే వచ్చేసింది.
నువ్వు వెళ్తావా?
బ్రేక్ఫాస్ట్ చేసి కిందకి రాగానే కొంచెం ఎండ అనిపించింది అనమాట.
పద.
మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాక, జర్నీ స్టార్ట్ అయ్యాక మాత్రం ఎండలేదు. నెక్స్ట్ వచ్చి మేము హటకేశ్వరం వచ్చాము.
దేవుడు దీనిలో టెంపుల్
వచ్చి ఇక్కడ ఇది కూడా శివుడి టెంపుల్ అన్నట్టు. ఇక్కడైతే మంకీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈవెన్ మెయిన్ టెంపుల్లో కూడా నైట్ మంకీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. అసలు ఎక్కడ మీదకు దూకుతాయి అన్నట్టు భయం వేసింది.
చూడు,
సో ఫైనల్లీ ఇక్కడ కూడా
చూడు, బాగా కనబడుతుంది చూడు.
ఇగో డ్యామ్ వాటర్
దర్శనం చేసుకొని ఇప్పుడు మరి రిటర్న్ జర్నీకి స్టార్ట్ అయిపోయాము.
చూడమా.
ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ 11:45 అవుతుంది అనుకుంటా టైము.
క్రేజ్.
రిటర్న్ అయ్యామన్నమాట.
డబ్బులుంటే
ఇంటికి వెళ్ళేసరికి 5:30 అయింది. రిటర్న్లో ఇక మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము.
ఇవాళ ఉంది నీళ్ళు ఒక స్విమ్మింగ్ చేయాలనిపిస్తుంది.
రిటర్న్ అప్పుడు జర్నీ కూడా చాలా బాగుంది. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేపించేసాం కాబట్టి వాళ్ళు ఇక నిద్రపోయారు. అస్సలు ఇక 3 అవర్స్ అనేది స్లీప్
రైట్, అప్పుడే కదా. అబ్బా,
ఎక్కడ కనిపిస్తుంది భలే కనిపిస్తుంది వ్యూ.
వేశారనమాట. ఇప్పుడు చూడండి డ్యామ్ వ్యూ మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. వాటర్ ఉన్నట్లయితే ఇప్పుడు చూడండి అస్సలు ఎంత బాగుందో అసలు. ఈవెన్ ఇంకా వాటర్ కానీ ఉన్నట్లయితే ఇంకా బాగుండు. జస్ట్ లీకేజ్ వాటర్ ఉంటాయి కదా అవి అనమాట. అవి నార్మల్గా డ్యామ్లో వాటర్ కానీ వదిలినట్లయితే గేట్లు ఇంకా చాలా బాగుండేది. ఈ పిక్స్ అయితే మాత్రం నా ఫోన్లో చాలా బాగా వచ్చాయి అసలు. పిక్స్ మాత్రం ఈ ఫోన్ చాలా బాగా వస్తుంది చూడండి అసలు ఎంత క్లారిటీగా వచ్చిందో. అసలు బయట కార్ దిగి నేను ఒక్కదాన్ని దిగాను, ఎవరు దిగలేదనమాట. ఆ ఫోటో తీస్తుంటే నాకు అసలు చాలా భయం వేసింది. పిట్టగోడలాగా ఇంతే ఉందన్నమాట అసలు. ఇక్కడ చూడండి మీకు ఒక చూపిస్తాను.
నేను కనిపించింది జూమ్ చేయి, ఆ లోపలికి వెళ్తుంది.
ఇక్కడ డ్యామ్లో పడతారు కదా, డ్యామ్లో పట్టినవి ఫిష్లు ఎంత పెద్ద ఫిష్ అంటే చూడండి.
జూమ్ చేయి.
ఇక్కడ మీకు ఫోటోలో చాలా చిన్నది అనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా పెద్దగా ఉంది అసలు అది.
నీళ్ళలో పోయి వాష్ చేసుకోవచ్చు. మనం వాష్ చేసుకోవాలంటే
అలా ఇక్కడ నుంచి కూడా తీసుకెళ్తారంట. సో ఇక్కడ నుంచి ఇంకా
ఉంది కొండ
ఏదమ్మా?
దిగేటప్పుడు చాలా బాగుంటుంది కదా అసలు, ఘాట్ రోడ్డు చాలా బాగుంది.
రైట్ సైడ్ అది టెంపుల్ లాగా
కానీ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి.
ఆయిల్ కట్ చేసినట్టుంది చూడు అసలు.
మేమైతే స్లోగానే వచ్చాము, పిల్లలు ఉన్నారు
వాటర్ ఫ్లో క్లోజ్.
వాటర్ ఫ్లో ఉన్నాయి.
కాబట్టి.
వర్షాలకి కోసుకొని చెప్పు.
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగా అనిపించింది.
అయ్యే లేకపోతే ఊళ్ళు కొట్టుకోవాలి బస్సు. అయ్యే చెట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం
డ్యామ్లో వాటర్ చూడండి. ఈ బ్రిడ్జ్ మీద అంతకుముందు వస్తుంటే కిందంతా
చెప్పు.
వరదలు వచ్చిన తర్వాత ఇప్పుడు నార్త్ ఈస్ట్ లో వరదలు.
ఫ్లోయింగ్ వాటర్ చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా ఈ ఇయర్ వర్షాలు తక్కువ కాబట్టి వాటర్ అయితే తక్కువ ఉందన్నమాట.
నాలుగు
వాటర్ ఉన్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది.
అదే చెప్పిన
ఫైనల్లీ ఇక పిల్లలు కూడా లేసేసారనమాట. ఇంకా కాసేపు ఆడారు.
బాబాయ్ చెప్పండి మా ఏం చేసిందో.
ఇక టోటల్ 5 అవర్స్ జర్నీలో
ఫ్యామిలీ.
వద్దు నాన్న, నువ్వు చూడు ఇక్కడ.
3 అవర్స్ నిద్రపోయారు. ఇంకా ఆ 2 అవర్స్ మాత్రం ఆడారు, కానీ ఏమి ఇబ్బంది పెట్టలేదు చిట్టమ్మలు.
అన్న చూడు, అన్న బాబు చూడు.
ఇంకా మా వాడు చూడండి ఆ బొబ్బుల్స్ కొండ బొమ్మలతోటి ఎంటర్టైన్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ చెల్లెల్ని.
క్యాచ్ క్యాచ్ నువ్వు గిలకతో కొట్టే, నువ్వు గిలకతో పగల కొట్టే.
లేయడమే 2:30 2:45 అలా లేచారు.
మనం తిన్న ఫుడ్ విలేజ్ వచ్చింది.
ఇంక మేము 3కి దిగి ఆగామన్నమాట లంచ్కి.
ఇంత రైస్.
3 అవుతుంది అప్పుడు టైము. అప్పుడు ఇంకొక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంకా నెక్స్ట్ ఇక మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదన్నమాట మా శ్రీశైలం యాత్ర. మీకు కానీ నచ్చినట్లయితే please don't forget to subscribe.
వాళ్ళ ఫ్రెండ్స్ కుదిరిస్తున్నారు అమ్మాయికి.
Bye bye.